హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలోనికి అడుగుపెట్టేసాం. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కూటమి ఏర్పడబోతుంది. గతంలో ఓసారి షష్టగ్రహ కూటమి ఏర్పడటం వల్ల కరోనా వంటి మహమ్మారి ప్రభావాన్ని ఎదుర్కొన్నాము ఎదుర్కొంటున్నాము. మళ్ళీ ఈ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో షష్టగ్రహ కూటమి ఏర్పడబోతుంది. అయితే ఈ షష్టగ్రహ కూటమి వల్ల ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఏం జరుగుతుంది, ముఖ్యంగా ఈ పన్నెండు రాశుల వారిపైన ఈ గ్రహ కూటమి ఎట్లాంటి ప్రభావాన్ని చూపబోతుంది అనే విషయాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. రెండు వేల ఇరవై ఐదులో అతి భయంకరమైన గ్రహ ప్రభావ కూటమి ఏర్పడబోతుంది. ఈ షష్టగ్రహ కూటమి వల్ల నాలుగు రాశుల వారిపైన గడ్డు కాలంగా ఉంది, సంఘటనలు జరుగుతాయి. ఈ షష్టగ్రహ కూటమి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఎప్పుడు ఏర్పడుతుంది, దీనివల్ల ఏ రాశుల వారికి మంచి జరుగుతుంది, ఏ రాశుల వారికి చెడు జరుగుతుంది, ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మార్చి ముప్పై తారీఖు వరకు అనగా నూతన సంవత్సరాది రోజున షష్టగ్రహ కూటమి ఏర్పడుతుంది. ఇది అత్యంత ప్రమాదకరమైనటువంటి అత్యంత దుష్ట ఫలితాలను ఇస్తుంది. ప్రపంచం మొత్తం మీద గెలవటం అటువంటి కూటమి అంటే ఆరు గ్రహాలు మీనరాశిలో చేరడం జరుగుతుంది. రవి, బుధుడు, శుక్రుడు, రాహువు, చంద్రుడు, శని దేవుళ్ళు మొత్తం ఆరు గ్రహాలు ఈ అనుగ్రహాలు మీనరాశిలో చేరటం వల్ల ఇట్లాంటి దుష్ఫలితాలు ఏర్పడతాయి. ఏ ఏ రాశి మంచి జరుగుతుంది, ఏ ఏ రాశికి అంత ఇబ్బంది ఉంటుందో చూద్దాం. రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పైవ తారీఖు అనగా నూతన సంవత్సరాది రోజున షష్టగ్రహ కూటమి ఆరు గ్రహాల యొక్క కలయిక ఒకే రాశిలో ఉంటే మీనరాశిలో ఏం జరుగుతుంది? ఈ రాశులలో ఉన్న ఆరు రాశులను కన్యారాశిలో ఉన్నటువంటి కేతువు చూడటం జరుగుతుంది. అంటే దాదాపుగా ఏడు గ్రహాల యొక్క ప్రభావం ఉంటుంది ప్రపంచం మీద. ప్రపంచంలో ఇప్పటికే యుద్ధాలు వాతావరణం ఉంది, అణుబాంబులు కూడా ప్రయోగం జరగవచ్చు, భూకంపాలు, తుఫాన్లు, అగ్ని ప్రమాదాలు అన్నీ కూడా ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం ఉంది. అయితే ఈ భారతదేశానికి ఎట్లాంటి ఇబ్బందులు లేదు, అంటే యుద్ధం భయం లేదు. కానీ మిగతా అన్ని అష్ట ఉంది, అవకాశం కూడా ఉంది. కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి, మిగతా జాగ్రత్తలు తీసుకోవాలి. అష్టగ్రహ కూటమి వలన అనారోగ్యాలు బాగా పెరిగే అవకాశం ఉంది. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పైవ తారీఖున ఏర్పడే షష్టగ్రహ కూటమి వల్ల ఏ రాశికి మంచి జరుగుతుంది, ఏ రాశి వారికి చెడు జరుగుతుందో కూడా తెలుసుకుందాము. అలాగే ఈ షష్టగ్రహ కూటమి ప్రభావం నుండి బయటపడడానికి పన్నెండు రాశుల వారు ఎట్లాంటి పరిహారాలను చేసుకోవాలో కూడా ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే మొదటిగా మేషరాశి. మేషరాశిలో పన్నెండవ స్థానంలో ఏర్పడేటువంటి షష్ఠగ్రహ కూటమి వలన ఇబ్బందులు పెద్దగా ఉండవు. అలాగే లాభాలు కూడా పెద్దగా ఉండవు. కానీ అనవసరపు ఖర్చులు చేరుతాయి, బాధ్యతలు పెరుగుతాయి, ఇబ్బందులు పె పెరగేటటువంటి అవకాశం ఉంది. సంపాదన డబ్బు ఖర్చు ఎక్కువగా వృధా చేస్తూ ఉంటారు. వృధా చేసే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఆస్తులు కరిగిపోయే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఇట్లాంటి ఎవరైతే కరెక్ట్గా పని, అగ్ని ప్రమాదాలకు సంబంధించిన పనులు, జలాలకు వరద పని చేసేవారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సముద్ర నది స్థలాలకు వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఈ షష్ఠగ్రహ కూటమి వల్ల వృషభ రాశి వారికి ఎలా ఉంటుందో కూడా చూద్దాం. వృషభ రాశిలో పన్నెండవ స్థానంలో ఏర్పడేటువంటి ఈ షష్ఠగ్రహ కూటమి అత్యంత మేలు చేస్తుంది. మీరు అంతులేనటువంటి అదృష్టాలను పొందుతారు. మీరు కోరుకున్నది ప్రతి కోరిక కూడా ఈ సంవత్సరంలో నెరవేరుతుంది. రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై నుండి మళ్ళీ ఈ సంవత్సరాది వరకు అద్భుతమైనటువంటి మేలు జరుగుతుంది. మీకు మీ కలలు నెరవేర్చుకోవడానికి ఇది అద్భుత కాలం అని చెప్పవచ్చు. ఈ షష్ఠగ్రహ కూటమి మీకు అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. మీలో కూడా ఎవరైనా కరె కరెంటు పని, అగ్ని పనికి సంబంధించిన పనులు జలప్రయాల వద్ద చేస్తున్నారో వారు చాలా జాగ్రత్తగా ఉండి ఇక ఈ షష్ఠగ్రహ కూటమి వల్ల మిథున రాశి వారికి ఎలా ఉంటుందో కూడా చూద్దాము. రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై నుండి శని భగవంతుడు మిథునంలోనికి పదవ స్థానానికి వెళ్తున్నాడు. అంటే శనిగ్రహం మీద వృత్తిలో సంచారం చేస్తున్నాడు. వృత్తి నుంచి అభివృద్ధి ఉంటుంది. ఏదో ఒక కారణమైతే ఉంటుంది. అనుకూలతలు ఉంటాయి. బాగా కలిసి వస్తుంది. అంటే ఈ విధంగా పని ఒత్తిడి బాగా పెరుగుతుంది. మిథున రాశి వారు ఈ షష్ఠగ్రహ కూటమి వల్ల కొన్ని ప్రయోజనాలు కలుగుతాయి. అవి అయితే ఈ సమయంలో మీరు ఆరోగ్య సమస్యలను ఎదుర్కొనే అవకాశం కూడా ఉంది. మీ ఆరోగ్యం పైన, మీ తండ్రి ఆరోగ్యం పైన బలహీనత పడుతుంది. ఆరోగ్యం పైన ఎంత శ్రద్ధ తీసుకుంటే అంత మంచిది. ఇక కర్కాటక రాశి వారి ఈ షష్ఠగ్రహ కూటమి తొమ్మిదవ స్థానంలో ఏర్పడబోతుంది. ఈ షష్ఠగ్రహ కూటమి కర్కాటక రాశి వారికి మంచి చేస్తుంది, ఎంతో కొంత మంచి చేస్తుంది. చెడు మాత్రం దాదాపుగా ఉండదు. అయితే మీరు చెడు సావాసాలకు, చెడు అలవాట్లకు దూరంగా ఉంటే ఉండాలి. చెడ్డవారితో స్నేహం చేసి చిక్కుల్లో పడతారు. కాబట్టి కర్కాటక రాశి వారు ఈ రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై నుండి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ ఒక్క విషయంలో మీరు జాగ్రత్తగా ఉంటే చాలు, మీకు ఉన్న అన్ని శుభాలే జరుగుతాయి. ఇక సింహరాశి వారికి షష్ఠగ్రహ స్థానంలో అనగా ఎనిమిదవ స్థానంలో ఏర్పడేటువంటి ఈ షష్ఠగ్రహ కూటమి వల్ల వచ్చేటువంటి నష్టాలు, కష్ట నష్టాలు ఏమిటి అంటే ముందు అనారోగ్య భయం ఉంటుంది. కొంత అనారోగ్యం జరుగుతుంది. కానీ భయపడవలసినటువంటి పని ఏమీ లేదు. తీవ్రమైనటువంటి అనారోగ్యాలు ఏమీ ఉండవు. అలాగే దూర ప్రాంతాలకు వలస వెళ్ళేటువంటి పరిస్థితులు రావచ్చు. అంటే ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి.
అప్ అజాగ్రత్తగా చేయవలసినటువంటి పరిస్థితులు కూడా రావచ్చు. అదేవిధంగా మీ జీవితం భాగస్వామికి అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టవచ్చు. జీవిత భాగస్వామితో తగాదాలు రావచ్చు. ఇంకా పోలీసుల వల్ల కానీ, గవర్నమెంట్స్ వల్ల కానీ, ట్రాఫిక్ పోలీసుల వల్ల కానీ ఇట్లాంటి ఇబ్బందులు రావచ్చు. శత్రువుల వల్ల ఇబ్బందులు కూడా రావచ్చు. అయితే భయపడవలసిన పని అటువంటిది ఏమీ లేదు. గురుబలం ఉంటుంది కాబట్టి ఇబ్బంది చాలా తక్కువగా ఉంటుంది. అయినా కానీ మీరు తగినటువంటి పరిహారాలను చేసుకోవాలి. ఇక కన్యారాశి. కన్యారాశి ఏడవ స్థానంలో ఏర్పడే షష్ఠగ్రహ కూటమి వలన కొంచెం ఇబ్బందులు ఉంటాయి. కానీ మొత్తం మీద మంచే జరుగుతుంది. అయితే ఏడవ స్థానంలో ఉండేటువంటి రాహువు శని గ్రహాల యొక్క కలయిక వలన మీరు బాధ కలిగించేటువంటి ఇబ్బందులు వస్తాయి. కొంతకాలం తర్వాత దాని నుండి మంచి జరుగుతుంది. ఎందుకు అంటే బుధుడు నీచ స్థానంలో ఉన్నాడు, శుక్రుడు వచ్చే స్థానంలో ఇచ్చే స్థానానికి ఉన్నాడు. దీని వలన ఏమవుతుంది అని అంటే నీచ బంగరాజు యోగం ఉంటుంది. దీనివల్ల మీకు మంచి జరుగుతుంది. అంటే చెడు జరిగినటువంటి కూడా దాంట్లో నుంచి మీకు మంచి జరుగుతుంది. కాబట్టి కన్యారాశి వారు భయపడవలసినటువంటి పని లేదు. తరువాత తులారాశి వారు. తులారాశి వారికి ఆరవ స్థానంలో ఏర్పడేటువంటి ఈ షష్ఠగ్రహ కూటమి వల్ల రెండు వేల ఇరవై ఐదులో కొద్దిగా ఇబ్బందులు కలిగి చేసుకుంటూ అవకాశం ఉంది. ఎందుకంటే మీరు మీరు ఆరో స్థానంలో ఏర్పడినటువంటి ఈ ఆరు అంటే శత్రువు స్థానం, ఆరు అంటే రోగస్థానం, ఆరు అంటే రుణస్థానం. కాబట్టి అప్పుల వల్ల, శత్రువుల వల్ల, వాహన ప్రమాదం పట్ల జాగ్రత్తగా ఉండాలి మీరు. కానీ మీ పెద్ద భయపడవలసిన పని ఏమీ లేదు. ఎందుకంటే గురు బలం ఉన్నది. అలాగే మీరు జాతకం కానీ బాగుంటే మీరు ఎట్లాంటి ఇబ్బందులు రావు. ఇక ఈ సమయంలో మీ జీవిత భాగస్వామికి ఏదైనా అనారోగ్యం కానీ ఇబ్బంది కానీ రావచ్చు. అయితే శాశ్వతమైనటువంటి ఇబ్బంది అయితే కాదు, కేవలం తాత్కాలికంగా మాత్రమే ఉంటుంది. ఆ తర్వాత వృశ్చిక రాశి. వృశ్చిక రాశిలో ఐదవ స్థానంలో ఏర్పడేటువంటి ఈ షష్ఠగ్రహ కూటమి అత్యంత లాభదాయకంగా ఉంటుంది. మంచి జరుగుతుంది. సంతానాలు గొప్ప ప్రయోజకులు అవుతారు. అలాగే మీకు తెలివితేటలకు చూపించుకునే మీరు సమర్థవంతులుగా బయటకు వస్తారు. మీకు అన్ని విధాలుగా మేలు జరుగుతుంది. ఉద్యోగం, వ్యాపార అభివృద్ధి, వ్యవసాయంలో మంచి అనుకూలతలు లభిస్తాయి. డబ్బు బాగా సంపాదిస్తారు. కాబట్టి వృశ్చిక రాశి వారికి సహస్రగ్రహ అద్భుతమైనటువంటి యోగాలు ఇస్తుంది. ఆ తరువాత ధనస్సు రాశి. ధనస్సు రాశిలో షష్ఠగ్రహ కూటమి నాలుగవ స్థానంలో ఏర్పడుతుంది. కేంద్రం స్థానం ఇది గొప్ప మేలు చేస్తుంది. అయితే అదే సమయంలో ఏర్పడుతున్నటువంటి అంటే కొంత ఇబ్బంది కలిగించే సంఘటనలు జరుగుతున్నాయి. పని ఎక్కువగా ఇబ్బంది ఉండవచ్చు, ఆరోగ్యం దెబ్బతినవచ్చు, అలాగే తల్లికి అనారోగ్యం రావచ్చు. కాబట్టి తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. తరువాత మకర రాశి.
మకర రాశిలో ఈ షష్ఠగ్రహ కూటమి మూడవ స్థానంలో ఏర్పడుతుంది. ఈ షష్ఠగ్రహ కూటమి మకర రాశికి లాభం తెచ్చిపెడుతుంది. మీరు ఏది సాధించాలనుకున్నా మీరు దానిని సాధించగలుగుతారు. మీరు అద్భుతమైనటువంటి ప్రతి పాటులుగా వాళ్ళతో ముందుకు దూసుకు వెళ్తారు. భూ ఆస్తులు వృధా చేసుకునేటువంటి అవకాశాలు కూడా ఆ త్వరలో ఉన్నాయి. తరువాత కుంభరాశి. కుంభరాశిలో రెండో స్థానంలో ఏర్పడేటువంటి ఈ షష్ఠగ్రహ కూటమి అద్భుతమైనటువంటి ఫలితాలను తెస్తుంది, మేలు చేస్తుంది, ఆదాయం పెరుగుతుంది. మీరు ప్రజాప్రతినిధులుగా బయటకు వస్తారు, అంటే గెలుస్తారు, మంచి పదవులు దక్కుతాయి, మంచి పదవులు లభిస్తాయి, ఉద్యోగాలు లభిస్తాయి, జీవితం ఎదుగుదల ఉంటుంది, విపరీతమైన ధన ప్రాప్తి కలుగుతుంది. కుంభరాశి వారికి అన్ని విధాలుగా ఈ బాగుంటుంది. అయితే కుంభరాశిలో ఏదైనా ఒక ఇబ్బంది కానీ డబ్బు నష్టం కానీ జరిగే అటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కుంభరాశి వారికి తగినటువంటి పరిహారాలు, పూజలు చేసుకోవాలి. ఇక చివరిగా మీనారాశి. మీనారాశిలో షష్ఠగ్రహ కూటమి జరుగుతుంది కాబట్టి మీరు ఈ సంవత్సరం మంచి చెడుల మధ్య కొట్టుమిట్టు ఆడుతూ ఉన్నారు. చివరికి మంచే జరుగుతుంది. మీరు మంచికి మరియు చెడుకి మధ్య చిక్కుకొని ఇబ్బందులను ఎదుర్కొంటూ ఎదురుపడేటువంటి సంఘటనలు జరుగుతాయి. రెండు వేల ఇరవై ఐదు నుండి మళ్ళీ వచ్చేటువంటి ఉగాది వరకు సంక్షేమ కాలం పాటు అద్భుతమైనటువంటి అవకాశాలు మీకు ఉంటాయి. ఈ భూ సంబంధితమైనటువంటి అవకాశాలు పెరుగుతాయి. అదేవిధంగా ఎన్నో రకాల మంచి పనులు చేస్తారు. మీకు మంచి జరుగుతుంది. మీకు ఐదవ స్థానంలో కుజుడు సంచారం చేయటం వల్ల ఇంకా మరింత గొప్ప ప్రయోజనాలు కలుగుతాయి. అయితే కొంత దుర్మార్గులతో సహవాసం అట్లాంటివి జరగవచ్చు, కానీ వారి వల్ల మీకు మంచే జరుగుతుంది. షష్ఠగ్రహ కూటమి కొంతమందికి బాగా మేలు చేస్తుంది, కొంతమందిని తక్కువ మేలు చేస్తుంది, కొంతమందికి కొద్దిగా ఇబ్బందులు పెడుతుంది. కాబట్టి తగినటువంటి పరిహారాలను చేసుకొని ఈ షష్ఠగ్రహ కూటమి యొక్క ఇబ్బందులు రాకుండా ఉండడానికి ముందుగా చేయవలసింది ఏమిటి అంటే రవి జపం. ప్రతి రాశివారు కూడా ఈ సూర్య భగవానుని ఆరాధించాలి. సూర్యుడి యొక్క మంత్రాలు, సూర్యాష్టకం వంటివి చదివి సూర్యుడిని ప్రార్థించాలి. సూర్యుడి గ్రహాలు రాజు కాబట్టి ఈ షష్ఠగ్రహ కూటమి నుండి మంచి ఫలితాలు పొందడానికి సూర్యనారాయణ పూజించాలి. విష్ణు సహస్రనామం వంటివి చదవాలి. వింటే మంచి జరుగుతుంది, అంతా మేలే జరుగుతుంది. మరి పన్నెండు రాసుల వారు పన్నెండు రాసుల వారికి చెందిన వారు ఈ మార్చి ముప్పై రెండు వేల ఇరవై ఐదు లేదా ఇప్పటి నుండి ఈ పరిహారాలు చేసి మంచి శుభ ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక మీ అందరికీ ధన్యవాదములు.